విధేయత అన్నాడు కదా. విధేయత అంటే ఏంటి? లోబడటం. అసలు లోబడే అవసరం ఏంటి ఆయనకి? సుప్రీంగా. అందుకని ఆ అనుభవం కూడా లేదు యేసయ్యకి, అంతకుముందు లేదు. ఎందుకు? కంటి సైగతో, కను సైగతో సమస్తాన్ని శాసించగల దేవుడు ఆయన. దేవునితో సమానముగా ఉన్నవాడు, దేవునిలో ఉన్నవాడు, దేవుడై ఉన్నవాడు, దేవునితో ఉన్నవాడు, దేవునితో ఈక్వల్, సమానం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
క్రీస్తు
ఆయన దేవుని కుమారుడైన
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని.
స్వరూపము కలిగిన వాడై ఉండి అద్దుగద్దుగద్దుగో దేవునితో సమానం, ఈక్వల్. దేవుడు సుప్రీం అయితే, తండ్రి సుప్రీం అయితే కుమారుడు కూడా సుప్రీమే. తండ్రి శాసనకర్త అయితే కుమారుడు కూడా శాసనకర్తే. తండ్రి స్తోత్రార్హుడైతే కుమారుడు కూడా స్తోత్రార్హుడే. ఇప్పుడు చెప్పండి, ఆయన లోబడి విధేయత చూపి బెండవాల్సిన పరిస్థితి ఉందా? మరేంటి ఆయన క్యాడర్ ఏంటి? సుప్రీం, సమస్తాన్ని తన చూపుడు వేలుతో శాసించగల దేవుడా అనేవాడు. అలాంటోడు మన కోసం భూమి మీదకి వచ్చి పొంతి పిలాతు సభలో ఇట్టున్నాడు, తల దించుకొని ఉన్నాడు అట్లా. అసలు ఏసై ఎక్కడ, పిలాత్ ఎక్కడా? ఏసై ఎక్కడండి? విశ్వాన్ని నిర్మించిన నిర్మాణకుడు కదా. సమస్త విశ్వాన్ని నిర్మించిన నిర్మాణకుడు ఆయన. సమస్తాన్ని కనుసైగతో శాసించగల దేవుడు ఆయన. దేవుడు దేవునితో ఈక్వల్, దైవ సింహాసనం మీద కూర్చున్నవాడు. అలాంటి వాడు పొంతి పిలాతు సభలో మౌని అలా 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 ఉంటాడు ఆయన, సంకెళ్ల చేత బంధించబడి. ఉన్నారా నా లైవ్ రూమ్లో ఎవరన్నా ఉన్నారా? నేను చెప్పింది విన్నారా లేదో? ఆ సన్నివేశం చూడండి మీరు, హృదయానికి ఎంత బాధ కలిగిద్దాం. ఆ అనుభవం కొత్త ఆయనకి. ఆ అనుభవం ఆయనకి రావడానికి శ్రమలు శ్రమలు శ్రమల వలన విధేయత. ఒకసారి చూడండి మీరు ఆయన్ని. ఎవరైనా విశ్వాన్ని నిర్మించినవాడు, ఆకాశాన్ని జానతో కొలిచినవాడు, శూన్యములో భూమిని వేలాడదీసినవాడు, పర్వతాలను త్రాసులో తూచినవాడు, కొలపాత్రలు భూమిని కొలిచిపోసినవాడు. ఏం అనుభవం అండి అది? ఎలా సాధ్యం? తాను పొందిన శ్రమల చేత ఆయన విధేయత నేర్చుకునేను అని రాస్తుంది. మన ప్రధాన యాజకునికి, మన రక్షకునికి మనందరి ప్రభువుకి శ్రమలే ఆ విధేయతను నేర్పాయి. ఇవన్నీ ఆల్రెడీ ఆయన అనుభవించాడా? క్రొత్తవా? తాను శోధింపబడి శ్రమ పడెను గనుక శోధింపబడి వారికి సహాయము చేయువాడై ఉన్నాడని రాస్తుంది. ఇటు పక్కన్న పిలాతు ఎక్కడా, అటు పక్కన్న యేసు ఎక్కడా? ఏమర్థమైంది పిల్లారా మీకు? అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆ ముళ్ళ కిరీటాన్ని ధరించి శ్రమానుభవం పొందిన యేసు మహిమ కిరీటధారి అయి ఉన్నాడు ఇప్పుడు. ఎవరి పక్షంగానో తెలుసా? మొదట ఆయన దేవుడు మన కోసం భూమి మీదకి వచ్చి మనలో ఒకని వంటి వాడై ఇప్పుడు వెళ్ళి తండ్రి కుడి పార్శ్వమున ఎలా కూర్చున్నాడు తెలుసా? మనుష్య కుమారుడిగా కూర్చున్నాడు. అంటే ఇప్పుడు దేవుని కుడి పార్శ్వమున ఎవరుందా తెలుసా? దేవుడు కాదు, మనుష్య కుమారుడు. మనుషుల అనుభవాలు, మనుషుల స్థితిగతులు, మనుష్య ప్రపంచంలోని పరిచయాలు, మనుషుల భావోద్రేకాలు, బాధలు, వేదనలు, దుఃఖాలు, శోధనలు సమస్తాన్ని ఎరిగినటువంటి అనుభవజ్ఞుడైనటువంటి ఒక మానవుడు, దేవ నరుడైన వాడు తండ్రి కుడి పార్శ్వమందు కూర్చున్నాడు. ఆ ఒక్కడే అర్థం చేసుకోగలడు, ఆ ఒక్కడే మన పక్షంగా విజ్ఞాపన చేయగలడు. తండ్రి, వాళ్ళ కండిషన్ నాకు తెలుసు, వాళ్ళు ఏ విధంగా ఆ పొజిషన్లో ఉన్నారో నాకు తెలుసు, ఎందుకు అలా ఉన్నారో నాకు తెలుసు, అక్కడ పరిస్థితి అలా ఉంది, వాళ్ళు ఎదుర్కొంటున్న పరిస్థితులు చాలా జటిలంగా ఉన్నాయి తండ్రి. నేను వెళ్ళొచ్చాను, ఆ శోధనలన్నీ నేను అనుభవించి శ్రమపడ్డాను, నా బిడ్డలు అదే కండిషన్లో మరి సాయం చేయి అని మన పక్షమున విజ్ఞాపన చేస్తున్నాడు. మన దోషములను పరిహరించమని ప్రార్థిస్తున్నాడు. తండ్రి కుడి పార్శ్వమున ఎందుకు ఉండాలి, ఎందుకు ఉండాలి ఆయన ఎందుకున్నాడు అంటే మన పక్షమున విజ్ఞాపన చేయడానికి ఉన్నాడు. ఎందుకంటే ఆ ఒక్కడే మనల్ని అర్థం చేసుకోగలడు. ఎందుకంటే ఆయన భూమి మీదకి వచ్చాడు, నేర్చుకున్నాడు. ఇప్పుడు అంటాడు, దేవా మా బాధ నీకేం తెలుసు అంటే, లేదురా నాకు తెలుసు అంటాడు. ఎట్లా తెలుసు? నేను అనుభవించాను నాన్న, అందుకే నేనే మిమ్మల్ని అర్థం చేసుకోగలను, ఇంకెవరు అర్థం చేసుకోలేరు. నువ్వు దేవుడివి కదా అంటే మనుషుడిగా వచ్చాను కదా, మీరు ఎలాంటి ఎదుర్కొంటారో నాకు తెలుసు, ఎలాంటి శోధనలు ఉంటాయో నాకు తెలుసు, వాటికి ఎంత ఆకర్షణ ఉంటుందో నాకు తెలుసు, అవి ఎంత బాధాకరంగా ఉంటాయో నాకు తెలుసు, ఎంత ఒత్తిడితో ఉంటాయో నాకు తెలుసు. నేను ప్రాక్టికల్గా అనుభవించాను, నేర్చుకున్నాను మీ అనుభవం. ఇప్పుడు మీకు మీరు ఏది ఫేస్ చేస్తున్నారో అదంతా నాకు తెలుసు. చూడండి, మన ప్రధాన యాజకుడు మన బలహీనతలలో సహానుభవం లేనివాడు కాడు, కానీ ఆయన సమస్త విషయంలో మన వల్ల శోధింపబడినను పాపము లేనివాడుగా ఉంటే, హెబ్రీ పత్రిక 4:15 వచనం. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలో సహానుభవం కలిగిన వాడయ్యాడు.
మీ సంక్రాంతి షాపింగ్ చెన్నై షాపింగ్ మాల్లో చేయండి. వెండి ఉచితంగా పొందండి. ఇంకా మరెన్నో అద్భుతమైన ఉచిత బహుమతుల్ని పొందండి.
ఇదంతా ఎలాగా? ఒకప్పుడు లేదు ఆయనకి. కెరూబులు, సెరాపులు, దూతలు, మహాదూతలు అందరినీ కనుసైగతో చేతి వేలుతో శాసించటమే తెలుసు, కానీ శాసనానికి లోబడటం తెలియని వాడు ఏ నేరం లేకపోయినా మన నేరం తన మీద వేసుకుని పిలాతు సభలో దోషిగా నిలబడ్డాడు. మన పాపముల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చి, మన పాపముల నిమిత్తం బలి కావడానికి వచ్చి ఏ దోషము లేని పరిశుద్ధుడు మన దోషాల మీదేసుకుని, అవును నా పిల్లలు నిర్దోషులు, నేనే దోషిని, నన్నే శిక్షించండి అని మన పక్షమున తను తను అప్పగించుకున్న నిజమైన దేవుడు, ఏకైక దేవుడు, ఏకైక రక్షకుడు నజరేయుడగు యేసు.